కడప ఆర్కే నగర్ నాది కడప ఆర్కే నగర్ సార్ నా పరిస్థితి హార్ట్ షుగర్ బీపీ ఉంది ఎండకు పోతా పోతా దారిన నిలబడిపోతే అసలు కష్టం నా నా ఉండే వస్తువు చూడండి అన్ని నాకు నేను గవర్నమెంట్ ధర తెచ్చుకుంటాను నా పుస్తకంలో నా పరిస్థితి బాగాలేదు నర్సలేని కాళ్ళు వణుకుతాయి సార్ నాకు కొడుపులో తుబక్కని పడతారు దారిలో బుడ్డాలో పోయి అడగండి రెండు మాటలు కింది పడినానో లేదో నేను ఈరోజు కాలా తట్టుకొని ఏ ప్రభుత్వం ఇట్లా సార్ మీరు చేసుకోండి ఓట్లు అడిగి వేయించుకోండి ఈ ఇట్లా చేసేది పద్ధతి కాదు మీకు ఈ చంద్రబాబు నాయుడు పరిపాలనను ఇంత ముందుగా చూసినాను కానీ పదహైదేళ్ళ నుండి ఇంత దిగజారే మంచిగా ఎక్కడ చూలే ప్రపంచంలో నేను ఎందుకంటే నువ్వు అడుగు ఓట్లు ధర్మంగా అడిగి వేయించుకో అదొక రీజన్ ఉంటుంది కానీ இது ஏன்னு சார் மாயிட்ட முஷ்ல அவரே போய் வாரண்ட் லித்த ரெண்டு ஓட்டுல படத்தரி போதே தெலுக்கு அனுக்கூச மசி பாகுண்ட వారంటీల గురించి చెప్పాలండి సార్ వాళ్ళు సన్న బుద్ధిమంతులు సార్ ఒక రూపాయి మా దగ్గర తీసుకోలే మేము నీల వాళ్ళకి ఆరు గంటలకి ఆరున్నరకి ఏడికి ఇచ్చిపోతాను వాళ్ళ వాళ్ళ దావాళ్ళు పట్టుకొని మేము కసువు లెక్క యాభై రూపాయలు ఇస్తాను మేము నెల నెల అంత తప్ప వారంటీలకు ఒక రూపాయి మేము ఇలా ఏడికి వాళ్ళకి మా మా ఈ రంజాన్ నెల వాళ్ళకి చెప్తే మాకు దేవుడు ఒప్పడు ఏం సార్ ఈ చంద్రబాబు నాయుడు పల్లి పరం నాకు సరిపోలే అసలు అడుగు ఓట్లు ఏపించుకో ఇదేంటి సార్ ముస్లిం మీద ప్రాణం తీసే నేను అంటే ఉండే ప్రాణం కానీ డాయిబెళ్ళని పోవాలని నువ్వు ఈ పనులు చేస్తా అనేది ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి